Good morning my dear brothers and sisters. యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? క్షేమంగా ఉన్నారు కదా? ప్రతిరోజు ఉదయం మనం దేవుని పాద సన్నిధిలో ఆయన ఆరాధించడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్న మంచి సమయాన్ని బట్టి మనం నిజంగా ప్రభువును స్తుతించాలి. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని యేసు ప్రభు వారు చెప్పారు. ప్రభువుని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన ఎవరో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారో, ఆయన అంగీకరించడం ద్వారా మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో చాలా స్పష్టంగా ఆయన తెలియజేయడం ద్వారా ఈరోజు మనందరం కూడా రక్షణ భాగ్యంలో కొనసాగడానికి, రక్షించబడిన సమూహంగా, దేవుని సంఘంగా దేవుని ఆరాధించడానికి దేవుడు మనకు కృపను అనుగ్రహిస్తున్నారు. ఆయన కృపా సమృద్ధిని బట్టి, ఆయన కృపాతిశయమును బట్టి ఎల్లప్పుడూ ఆయన్ని స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఆయన స్తుతించని రోజు ఒక్కటి కూడా మన జీవితంలో ఉండడానికి వీల్లేదు. ప్రతిరోజు దేవుని మహింపరుస్తూ ఘనపరుస్తూ ఉండడమే క్రైస్తవ జీవితం యొక్క బాధ్యత. ఈరోజు వాగ్దానంగా దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం తొంభై ఏడో కీర్తన ఎనిమిదో వచనం చదువుదామా? Psalm ninety seven and verse eight. యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు, యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు. సీయోను నివాసులు ఒక సంగతి విని ఆనందిస్తున్నారట. రోజు మనం చాలా విషయాలు వింటూ ఉంటాం కదా, చాలా వార్తలు వింటూ ఉంటాం. అందులో కొన్ని మనకేమన్నా ప్రయోజనకరమైన వార్తలు కానీ లాభకరమైన వార్తలు కానీ ఏమన్నా ఉంటే చాలా ఆనందం వస్తుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం వారు లేదా రాష్ట్ర ప్రభుత్వం వారు బడ్జెట్ను రిలీజ్ చేస్తూ ఉంటారు. ఆ బడ్జెట్ ఎవరికి ఫేవరబుల్గా ఉందనే చర్చా కార్యక్రమాలు చాలా విస్తృతంగా జరుగుతూ ఉంటాయి. వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎవరికి అనుకూలంగా ఉంది, పేద ప్రజలకు ఏమన్నా మేలు జరుగుతుందా, లేదా మధ్యతరగతి వారికి ఏమన్నా ప్రయోజనాలు చేకూరుతున్నాయా, లేదా ప్రతిసారి లాభాలు చేకూర్చబడినట్టుగానే ధనికులకు మాత్రమే ఈ బడ్జెట్ అందుబాటులో ఉందా, ఇలాంటి విశ్లేషణలు మనం చూస్తూ ఉంటాం. ప్రభుత్వం వారు ఏదైనా ఒక క్రొత్త పథకాన్ని ప్రవేశపెట్టినా లేదా క్రొత్త అంశాన్ని కనుక వారు ప్రపంచానికి ప్రకటన చేసినప్పుడు గొప్ప ఆనందం చాలామందిలో ఉండొచ్చు. అయితే సీయోను నివాసులట ఒక సంగతి విని బహుగా ఆనందిస్తున్నారు. ఏం విన్నారు వాళ్ళు? వారికి ఏం వినబడింది అంటే రెండు విషయాలు జాగ్రత్తగా గమనించండి. ఒకటి, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆమేన్. దేవుడు రాజ్య పరిపాలన, ఆయన రాజ్యము చేయుచున్నాడు. ఈ విషయాన్ని విన్నారట. రెండవది, ఆయన మహిమ కనబడుతూ ఉంది, ప్రజలందరికీ ఆయన ప్రత్యక్షపరుస్తూ ఉన్నారు. ఈ రెండు విషయాలు వినడం ద్వారా సీయోను నివాసులు సంతోషిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు నీకు ఆనందం ఇచ్చే అంశాలేంటి? ఏ వార్తలు లేదా ఏ అంశాలు నీకు సంతోషాన్ని ఇస్తున్నాయి?
యూజువల్గా లోక సంబంధమైన వార్తలు మనిషికి కొంతకాలం సంతోషం ఇచ్చినట్టు కనబడినా ఆ తర్వాత మరల వారికి సంతోషం ఇవ్వకపోవచ్చు. అందును బట్టి ప్రసంగి గ్రంథంలో మాట ఉంటుంది, దుర్దినములు రాకమునుపే వీటి యందు నాకు సంతోషం లేదు అని చెప్పు సంవత్సరాలు రాకముందే కదా, ఆ రోజులు రాకముందే. అంటే ఏదైతే ఈ రోజు నీకు ఆనందంగా ఉందో రేపొద్దున్న అది ఆనందం ఇవ్వకపోవచ్చు. ఈ రోజు నీకు సంతోషం అనిపించేవి ఒక వారం తర్వాత, ఒక నెల తర్వాత, లేదా ఒక సీజన్ తర్వాత నీకు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు. కానీ దేవుడు ఎలాంటి వాడంటే, ఆయన రాజ్య పరిపాలనకు ఎవరైతే చోటిస్తారో లేదా ఎవరైతే ఆయన పరిపాలన క్రింద ఉండాలని ఆశిస్తారో వారు దేవుని మహిమకు సంబంధించిన విషయాలు వినడం ద్వారా వారు ఎల్లప్పుడూ ఆనందిస్తారు, సంతోషిస్తారనే మాట అక్కడ మనం చూస్తున్నాం. దేవుడు న్యాయవంతుడు. ఆయన మన పట్ల తన ప్రేమను వ్యక్తీకరించడంతో పాటుగా ఎవరైతే మనకు విరోధంగా ఉన్నారో, శత్రువులుగా ఉన్నారో, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో తగిన సమయంలో దేవుడు వారికి బుద్ధి చెబుతాడు, ఆ న్యాయం తీర్చేవాడే. అయితే దేవుని ప్రేమను అనుభవిస్తున్న మనందరం కూడా దేవుని స్తుతిస్తూ మనం ముందు కొనసాగినప్పుడు గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని మనం అనుభవిస్తాం. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి విను. ఈరోజు బహుశా నువ్వు దుఃఖంలో ఉన్నావేమో, కన్నీరు ఏరులై పారుతుందేమో, నీ సమస్యను ఎవరికి చెప్పుకున్నా బహుశా వాళ్ళకి అర్థం కావట్లేదేమో. ఇంతవరకు నీ చేతుల్లో పెరిగిన నీ పిల్లలే ఈరోజు నీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, నిన్ను ద్వేషిస్తూ, నిన్ను దూషిస్తూ, ఇక నువ్వు నాకు అక్కర్లేదు అని సొంత మార్గాల్లో వారు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతున్నారేమో. లేదా ఇంతవరకు నువ్వు తల్లిదండ్రుల్ని చాలా చక్కగా రెస్పెక్ట్ చేశావు, లేదా వారిని బాగా చూసుకున్నావు, వారు ఏదో ఒక విషయంలో నిన్ను ప్రతిసారి గాయపరుస్తూ ఉండొచ్చేమో. భార్యాభర్తలు మధ్యలో విభేదాలు, తల్లిదండ్రులకి పిల్లలకు మధ్య విభేదాలు, ఎక్కడ చూసినా ఈ రోజున అశాంతి, అసమాధానం, దుఃఖము ఏలుబడి చేస్తున్న ఈ ప్రపంచంలో నిజంగా నువ్వు ఆనందించాలంటే నువ్వు మొట్టమొదటిగా సియోను నివాసిగా ఉండాలి. ఐగుప్తు నివాసము వేరు, సియోను నివాసం వేరు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నంతకాలం మట్టి పనిలోనూ, పొలముల పనిలోనూ, జిగటమంటి పనిలోనూ వారు కఠినమైన సేవ చేస్తున్నప్పుడు ఆనందించలేకపోయారు, సంతోషించలేకపోయారు. పాప బానిసత్వం ఎప్పుడూ మనిషికి ఆనందాన్ని ఇవ్వదు. ప్రారంభంలో కొంచెం ఆనందంగా అనిపించచ్చు, కానీ రాను రాను ఒక భయంకరమైన బంధకముగా, భయంకరమైన అణిచివేత గురయ్యే పరిస్థితుల్లోకి మనిషి వెళ్ళిపోతున్నాడు. కానీ ప్రభు ఇచ్చే ఆనందం ఎంత గొప్పది అంటే సదాకాలము దేవునిలో ఆనందించే కృప. ఈరోజు నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, నువ్వు దేవునిలో ఆనందించాలి, పరిశుద్ధాత్మలో నువ్వు ఆనందించాలి, దేవుని మార్గములో నువ్వు ఆనందించాలి, దేవుని వాక్యం చదవడంలో, ప్రార్థించడంలో, సహవాసాన్ని ప్రేమించడంలో, దేవుని మందిరానికి రావడంలో, దేవుని సేవను ప్రోత్సహించడంలో నువ్వు ఆనందించే వ్యక్తిగా ఉండాలి. అది నిజమైన, స్థిరమైన, నిశ్చలమైన ఆనందం, పోయేది కాదు. యూదా కుమార్తెలు ఆనందిస్తున్నారని అక్కడ ఆ పర్టికులర్ వర్స్లో ఆనందించుట అనే ఆ మాటకు హిబ్రూలో గీల్ అనే పదం వాడారు.
దానికి అర్థం ఏంటంటే స్పిన్నింగ్ అరౌండ్ అని. చూడండి, కొన్నిసార్లు క్రింద పడి దొర్లి నవ్వుతారు చూసారా, అలాంటి అనుభవం అనమాట. ఎక్సెస్ జాయ్, ఉన్నతమైన ఆనందం. అలాంటి ఆనందంలో కొనసాగాలనే పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు నీ జీవితం ఎలా ఉన్నప్పటికీ కూడా ప్రభువుకి నీ జీవితాన్ని అప్పగించు. సియోను నివాసిగా దేవుని స్వరాన్ని వినే వ్యక్తిగా నువ్వు ఉంటే అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవుని సేవకునిగా నేను కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ ప్రభువులో బలంగా ఎదగాలని, దేవుని వాగ్దానాల్లో మీరు ధైర్యాన్ని ప్రోత్సాహాన్ని పొందుకోవాలని మీకోసం పట్టుదలగా ప్రార్థన చేస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. సియోను నివాసులు నీవు రాజ్యము చేస్తున్నావని, నీ మహిమ ప్రత్యక్షపరచబడుతుందనే విషయాలు విని వారు ఆనందించారని, సంతోషించారని మేము విన్నాం. అవును ప్రభువా, మా ఆనందం, మా అతిశయం, మా ఆధారం సమస్తం నువ్వే. నీలోనే మేమందరం ఆనందించినట్లుగా నీ కృపను అనుగ్రహించండి. ఈరోజు ఎంతమంది అయితే మా ప్రియులు దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నారో, గాయపడిన హృదయాలతో ఉన్నారో, కృంగిపోయిన మనసులతో ఉన్నారో, వారందరినీ మీరే లేవనెత్తి నీ బలమైన హస్తాన్ని వారి మీద ఉంచి, నీ కనికరాన్ని వారి మీద ఉంచండి. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో యేసు నామములో వారికి విడుదల ప్రకటిస్తున్నాను. స్వస్థతనివ్వండి, విడుదల ఇవ్వండి. ఆర్థికంగా చితికిపోయిన వారిని లేవనెత్తండి. ఈ రోజంతట్లో మా ప్రియులను మీరే సంతోషపరిచి ఆనందపరిచి నామాన్ని మహింపరచుకోమని యేసు నామం పేరట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, Bahrain, Karimnagar, Visakhapatnam, Gadwal, Kovvur, Malakapalli, Sri Lanka, Bhutan, Addateegala, Palamuru, Ongole, Ballari, Korukonda, Pothavaram, Nallajerla, Venkataramayagudem, Machilipatnam, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో, పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు John Wesley ministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.